అంతర్జాతీయ ప్లాస్టిక్ బ్యాన్ ఫ్రీ డే సందర్భంగా కార్యక్రమంలో పాల్గొన్న మున్సిపల్ కమిషనర్ వెంకట్రామరెడ్డి. అంతర్జాతీయ ప్లాస్టిక్ బ్యాగ్ ఫ్రీ డే దినోత్సవం సందర్భంగా చౌటుప్పల్ పురపాలక సంఘం కార్యాలయం ప్లాస్టిక్ బ్యాగ్ ఫ్రీ డే కార్యక్రమంలో ర్యాలీ నిర్వహించారు.
అంతర్జాతీయ ప్లాస్టిక్ బ్యాగ్ ఫ్రీ డే దినోత్సవం కార్యక్రమంలో పాల్గొన్న మున్సిపల్ కమిషనర్ వెంకట్రామరెడ్డి. అంతర్జాతీయ ప్లాస్టిక్ బ్యాగ్ ఫ్రీ డే దినోత్సవం సందర్భంగా చౌటుప్పల్ పురపాలక సంఘం కార్యాలయం ప్లాస్టిక్ బ్యాగ్ ఫ్రీ డే కార్యక్రమం ర్యాలీ నిర్వహించారు. ఇటీ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ జి వెంకట్రామరెడ్డి ఆధ్వర్యంలో పారిశుద్ధ కార్మికులతో పాటు ట్రినిటీ స్కూల్ విద్యార్థుల భాగస్వామ్యంతో ర్యాలీ నిర్వహించడం జరిగింది. కమిషనర్ మాట్లాడుతూ ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించాలి, ప్రజలు ఆరోగ్యంగా ఉండాలి అంటే ప్లాస్టిక్ వాడకాన్ని ఆపివేయాలన్నారు. అందరూ బట్ట సంచులు వాడాలి, పర్యావరణాన్ని రక్షించాలి, ప్లాస్టిక్ను వాడకూడదు, ప్రాణాలను తీయకూడదు అని తెలిపారు. భావి భారత పౌరులైన మీరు ప్లాస్టిక్ కవర్ వాడవద్దని మీ తల్లిదండ్రులకు, మీ బంధువులకు మీరే చెప్పాలి. మీరు చెప్తే వాళ్ళు వింటారని మీరు ప్రతి ఒక్కరికి చెప్పాలని పిల్లలకి సూచన చేయడం జరిగింది. తద్వారా మన శరీరంలో జన్యుపరమైన మార్పులు జరిగే ఊహించని జబ్బులు, క్యాన్సర్లు వస్తున్నాయి. మానవుడు సంతోషంగా ఉండాలంటే, ఆరోగ్యమైన జీవితం కొనసాగించాలంటే ప్లాస్టిక్ నివారించాలన్నారు. ఈ కార్యక్రమంలో municipal manager Sridhar Reddy, senior assistant Raghupathi, municipal సిబ్బంది, ఇన్ఛార్జ్ ఇన్స్పెక్టర్ హనుమాన్ ప్రసాద్, పర్యావరణ ఇంజనీర్ రేణుకుమార్, టీఎంసీ శ్రీమతి కవిత, శ్రీనిధి స్కూల్ కృష్ణారావు మరియు మంజులా మేడం మరియు టీచర్లు పాల్గొన్నారు.